వాడి మంచి తన గురించి నాకు చెప్తున్నావా నాకైనా ఎక్కువ తెలుసా నీకు వాడు మనిషే కాదు మనసే లేదు వాడికి వాడినేలా ప్రేమించా వాడిని తప్ప ప్రపంచంలో ఎవరిని పెళ్లి చేసుకున్నా ఒప్పుకుంటాను నేను అసహ్యం నాకు వాడంటే అడుగు వాడినే అడుగు మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి ఎనిమిటి కాదు ఫ్రెండ్షిప్ నేనంటే వాడి కోపం వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్ వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు ఢిల్లీ నుంచి వాడొచ్చాడు వైజాగ్ నుంచి నేను వచ్చాను ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం వాడికో చెల్లుండేది పేరు సాషా ఎక్కువ అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు అ బాయ్ తను కూడా గ్రాడ్యుయేట్ ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళం వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది సిస్టమ్ మీద అసహ్యం కలిగింది వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నెప్పొచ్చి అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు చేతిలో డబ్బు లేదు ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది మా కష్టాలు తీరిపోయాయి దేశంలో ఇంతమంది ఇల్లీగల్ గా సంపాదిస్తున్నారు ఇన్ని స్కామ్లు జరుగుతున్నాయి మేము ఆ దావలు వెళ్తే తప్పులేదనిపించింది అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాయి ఏడ్చిన కదిలినాజర్ బ్యాంక్ లో క్యాష్ ఎంత ఇట్ ఫాస్ట్ ఏం పేరు విజయ లక్ష్మి ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నా చెప్పు వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోతాను చెప్పు హలో మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పెళ్ళిపోద్ది వెరీ గుడ్ ఇంకెవరిన హీరో అవుదాన్ని ట్రై చేస్తున్నారా ఇందా నుంచి చూస్తున్నాను ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావాందా ముద్దు పెట్టుకోవాలనుందా ఇంతకన్నా మంచి టైం దొరకదు ఇష్టం ఉంటే ఓకే ఇష్టం లేకపోతే థాంక్స్ ఎవ్రీబడి నా యూ కన్ కాల్ ద పోలీస్ టాక్ ఎనీథింగ్ యూ వాంట్

ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నావు దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం లేడీస్ సెల్ నువ్వు పక్క సెల్ లో మేము లేదురా జైల్లో నేను నేను నీతోనే ఉంటాను అలా ఒప్పుకోరమ్మా ఎందుకు ఒప్పుకోర్రా బేబీ నేను నీతోనే ఉంటానురా నన్ను విడిచి వెళ్ళకురా వింటున్నావా చంపేసుకోరా ఈ ప్రాపర్టీ నీదే దగ్గరికి రాష్టమా కాదా చాలా మరి నాకు అది కళ్ళలోకి చూడు ఇష్టం దాటి ఏదో ఉంది కనిపిస్తుందా చూడు కనిపించందా మరి ఇష్టం ఎక్కువైనట్టు ఐ లవ్ యు చెప్పాలనిపించట్లేదా యు ఆర్ మై ఫ్రెండ్ సషా సే యు ఆర్ మై గర్ల్ yes but i don't think of you like that నచ్చలేదా నేను నచ్చావ్ బట్ ఏ ఏ టాపిక్ మొదలేరా నేరే మాట్లాడుకుందాం హౌ కెన్ ఐ ఓకే ఇప్పుడు వదిలేస్తాను తర్వాత మాట్లాడుకుందాం టైం అయింది అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు ఓకే ఏ పిచ్చేనో పట్టిందా హలో

ఇది నిజమే ఏది నిజం ఐ లవ్ యు నన్ను డిస్టర్బ్ చేయొద్దు నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నా అఖిల్ ప్లీజ్ నువ్వు కాదండి నేను చచ్చిపోతాను సే ఎస్ ఓ నో ఎస్ బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను ఐ లవ్ యూ మన్ లాంటి బుద్ధుడు పట్టించుడు

అంటే వైక్ కనిపించేరియర్ కనిపించరు ఇక్కడ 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 లోపల ఇంపీరియర్ నీ సజెషన్ ఏంటి ఐ లావ్ ఇంపీరియర్ నీలాంటి వాడి పేరు రాయించుకోవాలంటే ఎవరికి తెలియకుండా ఇంటీరియర్ లో రాయించుకోవాలి నా డార్లింగ్ వాడు వాడి పేరు అందరికి తెలిసేలా రాయించుకుంటా ఏ రాయించుకుంటాగు ఏంటి అది స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్ లా ఉంది మెషిన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి నేనేస్తాను కదా నన్ను ఏంటి ఏంటిది వాడి పేరు ఎందుకు రంచుకుంటున్నా చెప్పవే ఎందుకు సార్ ఆ నవ్వు ఇట్లా ఇద్దరు లవ్ చేసుకుంటాను తను చేయట్లా నేను చేస్తున్నా నువ్వు చెప్పేవా ఏమన్నాడు నో అన్నాడు థ్యాంక్ యూ ఏ సోను ఏం కావాలరా

రేయ్ దానికి కొదిలేరా అరే నాకు కూడా మీద ఉండాలి కదా ఇది నీ పేరు కాదు ఎవరేదో నువ్వెళ్ళు కొట్ట రేయ్ ఎరేజ్ నో మై కంచె నిసకి ది అప తీరా చూడు ఎలా నవ్వుతుంది చూడు చంపేస్తా మాం చూడు ఇప్పుడు నేను ఎయ్యాలా వద్దా నువ్వెయ్యి బే బే ఓకే అమ్మా అఖిల్ నది మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది నాకు వాడంటే ప్రాణం కానీ వాడెందుకో ఇష్టపడ్డలేదు ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను మేబీ చన్నాళ్ళుగా ఒకరికొకరు తెలియని మూలన కావచ్చు బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నా అదేంటయ్యా నేను చెప్పి చూస్తాను అయినా కాదంటే నేనేం చేయలేను నా ప్రయత్నం నేను చేస్తాను పడుకోరా ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా హీరోయిన్ వచ్చి నిన్ను కాపాడదు లోపలికి ఏ నువ్వు లాకర్ ఓపెన్ చేయట్లా అలానే ని ఊబనాల్ దొల్తని పిచ్చోడా తగలాలనే ఇంత దగ్గరికి వచ్చాను దగ్గేనా ఒద్దు ప్లీజ్ రా నాన్నా ఒద్దు కామరిదేం తెలుసా నీకు ఏయ్ అరే కొడతాడి ఏ అరే అరే ని ఆడదాని కాదు అదే నా భయం ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం ఏంటి ట్రై చేసేది నచ్చితే రేపు ఐ లవ్ యూ చెప్ప్ ఓకే నో ఏం చేస్తాం ప్రేమ ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు అందుకే చేశాను ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది ఐ డో నో హౌ టు రీచ్ యూ నా ప్రాబ్లం కూడా ఒకసారి విను నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి ఫీల్ విఆర్ జస్ట్ ఫ్రెండ్స్ రా పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా అర్థం చేసుకోరా వాడంటే నాకు చాలా ఇష్టం అన్నయ్య నేనంటే తనకు ఇష్టమే నన్ను ఫ్రెండ్ లా చూస్తున్నాడు కానీ గర్ల్ ఫ్రెండ్ లా చూడలేకపోతున్నాడు కానీ వాడితోనే ఉంది వాడి కోసమే ఉంది నీతో మాట్లాడతానని మాట మాటిచ్చా కానీ నేను బతిమాలడానికి వచ్చాను నా చెల్లిని పెళ్లి చేసుకోరా ఏంట్రా మాట్లాడవు ఇష్టమని చెప్పరా ఎలా చెప్పమంటావురా నాకు ఇష్టం లేదని నీకు చెప్పాను తనకి ఎన్నోసార్లు చెప్పాను అయినా గుచ్చిగుచ్చి అడిగితే ఏం చెప్పమంటావు తనలో లోపం ఏంటి ఎందుకు నచ్చలేదు నచ్చబోవడం కాదురా షాషా అంటే నాకు చాలా ఇష్టం కానీ పెళ్లి రా నీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను దాన్ని పెళ్లి చేసుకోరా ఏంట్రా నువ్వు మాట్లాడేది నేనే ఇస్తాను నీకు డబ్బు దానికి మంచి సంబంధం చూడు చేతి మీ నీ పేరు ట్యాటింగ్ కూడా వేయించుకుంది దానికి నేనేం చేయను రా రేపు తనకి పెళ్లి ఈ పేరు ఎవరి తీ అడిగితే తను ఏం చెప్తుంది మా నుంచి దూరంగా వెళ్ళిపో వెళ్ళను మాతో మాట్లాడద్దు కుదరదు ఎందుకు ఎందుకంటే మీరంటే నాకు ప్రాణం మిమ్మల్ని వదిలి నేనే ఎక్కడికి వెళ్తా చెప్పు చోటాముడో దొంగతనాలు ఎన్నాలు చేస్తారు ఐ గివ్ యూ బిగ్ డీల్ సిడీలో ఎగ్జిబిషన్ నడుస్తుంది ఇడ్లీకి సంబంధించిన యాంటీక్ డైమండ్స్ వర్త్ హండ్రెడ్ క్రోర్స్ అదొక్క రాబరీ చేయండి ఫిఫ్టీ క్రోజ్ డౌన్ పేమెంట్ కొనేదెవరు కాన్ఫిడెన్షియల్ డీల్ ఓకే ఇది ఒక్కటి చేసి సెటిల్ అయిపోవచ్చు పెళ్లి చేసుకుని లెట్స్ పార్టీ నువ్వు అంటే నాకు ఇష్టం అందరి ముందు ను నాకు ఐ లవ్ చెప్తావా లేనా చెప్పకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతాను పిచ్చి పిచ్గా మాట్లాడదు నార్మల్స్ కి ఇంటికొళ్ళు వెళ్ళు హలో అకే వస్తావా ఏంటి మొండితను ఇక్కడికి వచ్చి ఐ లవ్ యూ చెప్పు లేకపోతే చచ్చిపోతాను ప్లీజ్ నా మాట విను వస్తావా రావా నోరు మూసుకుని ఇంటికెళ్ళు వస్తావా రావా సాషా నువ్వు ఇంకా ఇంటికి వెళ్ళదా లేదు ప్లీజ్ నువ్వు ఇంటికెళ్ళు ఉదయం కలుస్తాను ఇప్పుడు వస్తే నన్ను చూస్తావు ఉదయం వస్తే నా శవాన్ని చూస్తావు నేను మళ్ళీ ఫోన్ చేయను అఖిల్ దిస్ విల్ బి మై లాస్ట్ కాల్ సాషా లే సోను సాషా ఇప్పుడే ఫోన్ చేస్తుంది ఇంకా బైకర్స్ కట్టాను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాను ఐ లవ్ యూ చెప్పకపోతే చచ్చిపోతానంటుంది నేను అక్కడికి వెళ్తున్నాను నువ్వు కూడా སྲོད <tú ch> చెని తాకద్దు దాన్ని పుట్టుకోవద్దు నువ్వే చంపేశావు నా చెల్లిని నీ మూలంగానే చచ్చిపోయింది నాకు తెలియదురా తను ఇంత పని చేస్తుందని తెలీదు నీకేమీ తెలీదు నువ్వంటే దానికి ఎంత ఇష్టమో తెలియదు నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుందో కూడా తెలీదు ఉన్న ఒక్క చెల్లిని చంపేశావు కదరా పోరా వెళ్ళిపో సోను సోను పో నా మాట విను అప్పటి నుంచి నేనంటే వాడికి అసహ్యం సాషా ఇలా చేస్తుంది చచ్చిపోతుందని అనుకోలేదు ఎన్నోసార్లు వాడిని పతిమాలి వెళ్ళాను ఎన్నోసార్లు నచ్చ చెప్పాలని చూశాను వాడికి నా మీద కోపం ఎక్కువైందే తప్ప తగ్గలేదు నా మీద ద్వేషం పెంచుకున్నాడు నేను వాడికి దూరం అయిపోయాను అని అనుక్షణం వాళ్లే గుర్తుకొచ్చేవాళ్ళు నా మనసులో ఉన్నది ఆ అమ్మాయి అర్థం చేసుకోలేదు ఆ అమ్మాయి అనుకుంది నేను అర్థం చేసుకోలేదు కానీ వీడు మాత్రం నన్ను అపార్థం చేసుకున్నాడు